సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో blockbuster Ashadham number one kilo sale.
Reels పిచ్చితో ఉత్తరప్రదేశ్ నుంచి గండికోటకు దాదాపు రెండు వేల కిలోమీటర్లకు పైగా ప్రయాణించి గండికోటకు చేరుకుంది ఓ యువతి. యూపీలోని గౌతమ బుద్ధ నగర్కు చెందిన ఇరవై రెండేళ్ల యువతిగా పోలీసులు గుర్తించారు. ఇన్స్టాలో రీల్స్ అప్లోడ్ చేయటానికంటూ గండికోట పర్యాటక ప్రాంతానికి ప్రయాణమైంది. యూపీ నుంచి చెన్నై, చెన్నై నుంచి కడప జిల్లా జమ్మలమడుగు చేరుకుంది ఈ యువతి. జమ్మలమడుగు నుంచి గండికోటకు ఆటోలో చేరుకుంది. ఇంటర్ విద్యార్థిని హత్య కేసు దృష్ట్యా గండికోటలో చెక్ పోస్టు వద్ద భద్రత ఏర్పాటు చేశారు. ఇక్కడికి వస్తున్న పర్యాటకుల వివరాలు సేకరిస్తూ అనుమతిస్తున్న నేపథ్యంలోనే యూపీ యువతిగా గుర్తించారు. ఒంటరిగా ఉన్న యువతికి సంబంధించిన ఆధారాలు, ఫోన్ నెంబర్ వివరాలు తీసుకున్నాక గండికోటలోనికి అనుమతించారు. పోలీసులు దగ్గరుండి రీల్స్ తీసుకున్నాక యువతిని ఆటో ఎక్కించి పంపారు గండికోట చెక్ పోస్టు పోలీసులు. ఏదైనా అత్యవసరమైతే వన్ జీరో జీరో నెంబర్కు కాల్ చేయాలని పోలీసులు సూచించారు. అసలు రీల్స్ పిచ్చి ఎందాక తీసుకుపోతుందంటే ఇన్స్టా, సోషల్ మీడియాలో చాలామంది క్రేజీగా ఫేమ్ అవటం కోసం చాలా చాలా డిఫరెంట్ ఇన్నోవేటివ్ ఐడియాస్తో వెళ్తున్నామనుకుంటూనే ప్రమాదమని తెలిసినా కూడా ఇదిగో ఇలా అడ్వెంచర్స్ టూర్స్, ట్రావెల్స్ చేస్తున్నారు. ఇంకొక వైపు అనేక ప్రాంతాల్లో ఇక్కడ చాలా ప్రమాదకర పరిస్థితులు, జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరిక బోర్డులు ఉన్నప్పటికీ కూడా వారేదో సాధించేశారు అని ప్రూవ్ చేసుకోవడానికి వీడియోలు తీసి ఇన్స్టాలో పోస్ట్ చేయటం, సోషల్ మీడియాలో చక్కెర్లు కొట్టటం, ఆ తర్వాత ఈజీగా ఫేమ్ అయిపోవాలి అనుకోవటం, ఇదంతా అంతా బాగానే జరిగితే ఏదీ లేదు. మరి అనుకోకుండా ప్రమాదంలో ఇరుక్కుంటే ప్రాణాలకే ముప్పు కదా. ఇలాంటి ఎన్నో ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ఈ ఇరవై రెండేళ్ల యువతి కూడా రీల్స్ పిచ్చితోనే తను ట్రావెల్ లాగ్స్ చేయాలనే ఉద్దేశంతో ఉత్తరప్రదేశ్ నుంచి కడప జిల్లా వరకు చేరుకుంది. మరి ఇలా ఒంటరి ప్రయాణం ఎంతవరకు సేఫ్? ఆమె ఏమైనా ఆలోచించుకోగలిగిందా? ఒకవేళ ఈ ట్రావెలింగ్లో తనకి ఏదైనా జరగరానిది జరిగితే ఒక వార్తగా మిగిలిపోవటమేనా? అసలు టీనేజ్ ఇది చాలా కీలకమైన దశ. ఈ పర్టిక్యులర్ ఏజ్లో మనం తీసుకునే ఆలోచన, మన నడవడిక, మనం తీసుకునే డేర్ స్టెప్స్ అది మన ఫ్యూచర్కి మంచిగా ఉపయోగపడేలా ఉండాలి. కానీ ఇలా సోషల్ మీడియా పిచ్చనో, నలుగురిలో ఫేమస్ అవ్వాలనో, వందల మందిని ఆకట్టుకోవాలనో, తమ పేజెస్లో రీల్స్ అప్లోడ్ చేయాలనో ఇలాంటి సాహసమైన ఆలోచనలు చేస్తే చాలా ఇబ్బందే కదా. ఇప్పటికే రీల్స్ పిచ్లో ఎంతోమంది పిల్లలు, యువత, పెద్దవాళ్ళు కూడా ఎంతటికి తెగిస్తున్నారో చూస్తున్నాం.
ఇక్కడే మనం రీల్స్ చేస్తే బాగా ఫేమస్ అవ్వచ్చు, అందరి దృష్టిని ఆకర్షించుకోవచ్చు అనే ఆలోచనతో రీల్స్ కోసం పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు. ఏకంగా మెట్రో రైలు నుంచి దిగుతూ రీల్స్, రైల్వే స్టేషన్లో స్టెప్పులు వేస్తూ రీల్స్, రైల్వే ట్రాకుల పైన పడుకుంటూ రీల్స్, బస్సులు ఎక్కుతూ రీల్స్, హైవేల పైన పరిగెడుతూ రీల్స్, ట్రాఫిక్లో వాహనాల నుంచి జంప్ చేస్తూ రీల్స్, బీచ్కు వెళ్తే ప్రమాదం అని తెలిసి సెల్ఫీల్లో మునిగిపోతూ ఆ రీల్స్ పిచ్చిలో ప్రాణాలు కూడా పోగొట్టుకుంటున్నారు. మరి ఇలాంటి రీల్స్ పిచ్చితోనే యూపీకి చెందిన యువతి ఇంత దూరం ప్రయాణం చేయటం మీరేమంటారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.